హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఒకసారి కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక్కడ కిచెన్లో ఎప్పుడు నేను ఏదో ఒకటి పెడుతూ ఉంటానని అడుగుతూ ఉంటారు. అలాగే ఇక్కడ వంట చేస్తూ ఉంటారు కదా, మరి హీట్కి ప్లాంట్స్ అవి పాడవవా అని కూడా కామెంట్లో అడుగుతూ ఉన్నారు. అవేంటంటే నేను కొన్ని వాటర్లో పెడతాను, అలాగే కొన్ని ఏమంటే మట్టిలో పెట్టేస్తానన్నమాట. ఇలా మట్టిలో పెట్టినవి అలాంటివి ఏమంటే అప్పుడప్పుడు కొంచెం సన్లైట్లో వీక్లీ వన్స్ అలాగా మంచిగా ట్యాప్ కింద వాష్ చేసేసి అలా పెడుతూ ఉంటా. ఇక్కడేమంటే కొన్ని మనీ ప్లాంట్స్ ఈ పాట్ అనేది తీసేసాను, బయట ఉండింది యూటిలిటీలో. ఆ పాట్ కొంచెం మొత్తం అదిగా అయిపోయింది, వాటర్లో ఉండింది ఇన్నాళ్ళు. మంచిగా ప్లాంట్ని కూడా కడిగేసి ఇలా పెట్టుకున్నా. అయితే ముందు రోజు నా దగ్గర ఉన్న రాగి చెంబులు, ఇత్తడి చెంబులు అన్నీ కడుగున్నాను అనమాట. అప్పుడు నాకు అనిపించింది ఎలాగో అన్నీ వాడట్లేదు కదా, సరే ఇది ఇలా కూడా యూస్ చేద్దాము, కొంచెం ట్రెడిషనల్గా బాగుంటుందని చెప్పి, ఎలాగో వాటర్లో పెట్టాల్సిందే కదా అని చెప్పి ఈసారికి ఇలా పెట్టుకున్నా. అండ్ ఇంకా మనం వంట చేసే సరౌండింగ్స్ అంతా మనకు నచ్చినట్లుగా ఉంటే కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే కిచెన్ టూర్ అడుగుతున్నారండి. కిచెన్ టూర్ గురించి నేను ఏం చెప్పాలి, బేసిక్గా నేను ఆల్రెడీ పెట్టేశా. అంటే అది పెట్టి దాదాపు 3 years అయిపోయింది అనుకోండి. కొత్తగా మరి వ్యూవర్స్ జాయిన్ అయ్యారు, కామెంట్స్ అవి అడుగుతూ ఉన్నారు, కిచెన్ టూర్ చూపించండి అక్క క్లియర్గా అని చెప్పి. అయితే నేను కొన్ని మార్పులు అవి చేసుకుందాం అనుకుంటున్నాను. ఈలోగా ఇలాంటి కామెంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. దాదాపు నేను ఒక 2 months నుంచి అనుకుంటున్నా, అది అప్పుడు అవ్వలేదు. సరే ఇంకా ఒకవేళ నేను అలా క్లీన్ కనుక చేస్తే అలాంటి ఒక క్లీనింగ్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తా. ఇక్కడ ఏంటంటే మొన్న లాస్ట్ వీక్ మేము మామిడికాయ పచ్చడి పెట్టాను కదా, ఆ పచ్చడిని అంతా కూడా ఒకసారి కలిపేసా. ఒక 3-4 డేస్ తర్వాత అమ్మ ఒకసారి చూడు మళ్ళీ ఆయిల్ అది ఊరుతుంది కదా దాన్ని బట్టి అని. ఆయిల్ అయితే నాకు పెద్దగా ఏం అనిపించలేదు, సరిపోలేదేమో అనిపించింది. అయితే మళ్ళీ ఇంకొంచెం నూనె సపరేట్గా వేడి చేసి చల్లార్చి ఇందులో యాడ్ చేశాను. పచ్చడికి ఎప్పుడే కానీ ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే మనకు కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, పచ్చడి అనేది కూడా పాడవదు. ఎప్పుడు వాడిన ప్రతిసారి కూడా తడి చేతులు అవి తగలకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మొత్తానికి ఆ టబ్బులో ఉన్న చట్నీ అంతా కూడా ఖాళీ చేసేసా. ఎన్ని బాటిల్స్ నాకు ఖాళీగా ఉన్నాయో వాటన్నింటినీ నీట్గా ముందే కడిగి ఎండలో ఆరబెట్టి అప్పుడు నేను పచ్చడి అంతా కూడా షిఫ్ట్ చేశాను అనమాట. దాన్ని మళ్ళీ కొంచెం నేను వాడుకునేంత వరకు బయట పెట్టేశాను, మిగిలిందంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసా. బేసిక్గా మా అమ్మ ఏం చెప్పిందంటే ఒక పెద్ద జాడీ తీసుకొని పెట్టుకోమని. మీకు తెలుసు కదా, నాది చాలా చిన్న కిచెను, అసలు ప్లేస్ చాలదు, మళ్ళీ కాపాడుకోవాలి అని చెప్పి నేనే కొంచెం సాహసం అయితే చేయలేదు. ఎప్పట్లాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇక్కడ ఏంటంటే లాస్ట్ వీడియో కింద కామెంట్ వచ్చిందండి, ఇలా ట్రైప్లై బౌల్స్ అవి వాడుతున్నారు కదా మీరు అన్నం వండుకోవడానికి, అవి చూపించండి మాకు క్లియర్గా అని. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు షేర్ చేశాను అనుకుంటా, కానీ సరే కొత్తగా అడుగుతున్నారు కదా మళ్ళీ అని చెప్పి మీకోసం మళ్ళీ చూపిస్తున్నా. ఇది చిన్న సైజ్ది, మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. ఒక గ్లాస్ బియ్యం వండాలి అనుకున్నప్పుడు లేదా మిల్లెట్స్ అవి వండాలనుకున్నప్పుడు దీన్ని నేను ఎక్కువగా వాడుతూ ఉంటా. ఇది ప్రైస్ వచ్చి బిలో 1000 పడిందండి. అది నేను డీమార్ట్లో తీసుకున్నా. ఇది కూడా సేమ్ డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనకు ట్రైప్లై అయ్యేసరికి 3 లేయర్స్ ఉంటుందన్నమాట. ఇది మనకి చాలా మందంగా ఉంటుంది, అలాగని అల్యూమినియం అనేది ఇందులో మిక్స్ అవ్వదు ఎక్కువగా, స్టీల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకసారి మనం నార్మల్ చిన్న స్టీల్ గిన్నెలో కనుక అన్నం వండి చూస్తే అడుగు అనేది మారుతుంది, అది చాలా పల్చగా ఉంటుంది కాబట్టి. అలాగని మనం అల్యూమినియంలో వండలేము. ఇప్పుడంతా అల్యూమినియం తీసేసి ఇలా ట్రైప్లైకి లేదంటే మట్టి పాత్రలు, ఇత్తడి గిన్నెలు వాడమని చెప్తూ ఉన్నారు. మరి ఇత్తడి అంటే కూడా మరి కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, మనం పెట్టలేం కాబట్టి నేనైతే ఇలా ట్రైప్లైకి వెళ్ళిపోయాను. చాలా బాగున్నాయి. ఇందాక చూపించిన దానికంటే కూడా ఇది ఇంకొంచెం పెద్దది. దాదాపు ఇందులో కేజీకి పైన వండొచ్చు అనమాట రైస్. ఇదొకటి. ఇది నేను తీసుకోలేదండి, మా హస్బెండ్ తెచ్చారు బయట నుండి. నాకు దీని గురించి డీటెయిల్స్ సరిగా తెలియదు. ప్రైస్ అయితే బాగానే పడింది అన్నారనమాట. దీనికి క్యాప్ కూడా వచ్చింది, వాటికైతే రాలేదు లిడ్స్. సో ఇదన్నమాట. ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు మనం ఇందులో ఎక్కువగా వండుతూ ఉంటాం. ఇప్పుడు రైస్ కానీ బేసిక్గా కర్రీస్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. బాటమ్ అనేది మనకు మందంగా ఉండడం వల్ల ఏమైనా చక్కగా వండేసుకోవచ్చు. డైలీ వాడుతూ ఉంటాను కాబట్టి, అంటే ఈ పెద్ద గిన్నెని మినహాయించి ఇవి రెండు అయితే ఇప్పుడు చూపించేది, ఇంకొక చిన్నదైతే ఎక్కువగా వాడుతూ ఉంటా. మనం ఎక్కువ సార్లు వండడము, అలా మనం ఎంత నీట్గా కడిగినా ఒక వైట్ లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది లోపల. అంటే మనం బోర్ వాటర్ అవి యూస్ చేస్తూ ఉంటాం కదా, అందుకో లేదంటే హై ఫ్లేమ్ పెట్టి వండడం వల్లనో ఏదో సంథింగ్ అయితే లోపలైతే ఇలా వైట్గా ఫామ్ అవుతుంది. నేనేం చేస్తానంటే 2-3 డేస్కి ఒకసారి లోపలంతా ఆయిల్ ఉంటుంది కదా మనం వంటలో వాడుకునేది, అది అలా అప్లై చేసేసి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తాయి. సో అదండి ట్రిపుల్ లేయర్ నేను వాడే కుక్వేర్ అయితే అదనమాట. నాకు వీటి లింక్స్ అవి <laughs> ఏమీ లేవు, తెలియదు కూడా, నేను బయట తెచ్చుకున్నవి. ఇక్కడ ఏంటంటే ఈరోజు సండే రోజు స్పెషల్ ఏంటో చూపిస్తా. కుష్కా రైస్ చేస్తున్నా. దానికోసం అయితే ప్రెషర్ కుక్కర్ పెట్టాను. ఇది ఎందుకు చేశానో కూడా మీకు చెప్తాను వీడియోలో.
మంచిగా అందులో కొంచెం ఆయిల్, నెయ్యి వేసుకున్నాను. సేమ్ మనం బగారా టైపే చేసేది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, చూసారు కదా. బిర్యానీలో మనం వేసే మసాలాలన్నీ ఇందులో వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్ వేగింది, ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా, అది కూడా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా అలా వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఏది కూడా నేను చిన్న సైజులో కట్ చేయలేదు, అన్నీ పొడవుగానే కట్ చేసుకున్నాను. అవి కాస్త మగ్గిన తర్వాత అందులో కొంచెం ధనియా పౌడరు, పసుపు, అలాగే గరం మసాలా, సాల్ట్. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ వండుతున్నా, దానికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసా. ఇంక ఇదంతా కూడా చక్కగా మగ్గిన తర్వాత మనకు పచ్చి ఫ్లేవర్ అది పోయాక అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర. పుదీనాను కూడా నేను పీసెస్ కింద కట్ చేయలేదు, జస్ట్ మనం చేత్తో వలుస్తాం చూసారా, అలాగా పెద్ద పెద్ద లీవ్స్ లాగా అలా వదిలేసాను. అది వేగిన తర్వాత ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, దానికి 4 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. 1 అవర్ బిఫోరే నేను రైస్ అనేది నానబెట్టుకున్నా. ఇది బాస్మతి రైస్తో చేస్తే అంత టేస్టీగా ఉండదు, ఇలాగా నార్మల్ రైస్తో చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ ఇప్పించామంటే చాలా సూపర్గా రెడీ అవుతుంది కుష్కా రైస్. సండే అని చెప్పాను కదా, నాన్ వెజ్ అది బంద్ చేసామన్నమాట. అంటే ఉగాది ఫెస్టివల్ వచ్చింది కదా, అప్పుడు నుండి మేము సండే రోజు ఇంట్లో వండడం అయితే మానేసాము, అసలు తెచ్చుకోవట్లేదు. వీక్లో ఏదో ఒక మిడిల్ డే, అంటే ఇన్నాళ్ళు అంటే సమ్మర్ హాలిడేస్ అనుకోండి, ఇంట్లో ఉన్నారు అందరూ కాబట్టి అలా జరిగింది. వీక్లో వచ్చే ఏదో ఒక మిడిల్ డేస్లో అలాగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం నాన్ వెజ్. సండే అయితే బంద్ చేసేసాం. ఇక్కడ కీరా కట్ చేశాను చాలా సన్న లేయర్స్, అలాగే పొడవుగా ఆనియన్ ఒకటి కట్ చేసా, వెల్లుల్లిపాయలు కూడా చిన్నగా చాప్ చేశాను అనమాట పొట్టు తీసి. పెరుగుని ఒక బౌల్లో తీసుకొని మంచిగా చిలికేసాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇది మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, గట్టి పెరుగైతే ఇంకా బాగుంటుంది. ఆ పెరుగులో చిలికిన తర్వాత కొంచెం మిరియాల పొడి, సాల్ట్, కారము, నిమ్మకాయ చిన్న చెక్క అలా రసం వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసా. ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ ఉన్నాయి కదా కీరావి, ఇవి మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే అలాగ బాగుంటుందన్నమాట. అలాగే ఆనియన్, కొంచెం కొత్తిమీర చాప్ చేశాను. ఫైనల్గా ఇంతకుముందు కలిపి పెట్టుకున్నది అంతా కూడా పెరుగుది ఇందులో కలిపేసా. ఇది సలాడ్ లాగా చేశాను. బేసిక్గా పెరుగు అనేది తక్కువ క్వాంటిటీలో ఉంటేనే బాగుంటుంది. రైతాకేమో మనం ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తాం కదా, అలా అన్నమాట. సో సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కుష్కా రైస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది అసలు, ఎంత మంచి ఫ్లేవర్డ్ రైస్ అంటే ఇది. మీరు ఇంకా త్వరలో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అలా ఒక్కసారి లంచ్ బాక్స్కి చేసి పెట్టండి. దీనికి ఎలాంటి కర్రీస్ అవసరం లేదు.
సింపుల్‌గా పక్కన కొంచెం కర్డ్ పెడితే సరిపోతుందనమాట. మేమైతే ఈరోజు ఇలా కీరా సలాడ్ ఇంకా కుష్కా రైస్‌తో లంచ్ అయితే ఫినిష్ చేసాం. ఆ తర్వాత నేను ఒక గత 2 రోజుల నుండి అయితే కొన్ని పనులు పెట్టుకున్నాను. అసలు ఎప్పుడు ఖాళీ దొరికినా మేడపైకి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదేమంటే ఇక్కడ జాజులు పూస్తున్నాయని చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అవన్నీ ఇక్కడ కోసేస్తున్నా సాయంత్రం టైంలో. ఈవినింగ్ ఏంటంటే మరి ఇంకా 6 తర్వాత మనం పూలు అవి కోయకూడదు కదా, ఈవినింగ్ పూజకు సెట్ అవుతాయని చెప్పేసి ఇక్కడ ఇలా మొగ్గలన్నీ ఇంకా విప్పవన్నమాట ఇప్పటికి. ఈ టైంలో మనకు 6, 7 ఆ టైంలో మంచిగా విచ్చుకుంటాయి, చక్కటి స్మెల్ వస్తుంటుంది. సరే ఈవినింగ్ పూజకు సెట్ అవుతుందని చెప్పి వీటిని ఇప్పుడు కోసేస్తున్నా. నాకు మాల అల్లడం అయితే రాదండి, జస్ట్ అలా స్వామివారి పాదాల ముందలా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఈ మల్లెలు కూడా వస్తున్నాయి. ఇంకా మనం ఎంత పాతవి లీవ్స్ అవన్నీ తీసేస్తుంటే అంత బాగా వస్తూ ఉంటాయి. మధ్యాహ్నం nonveg కనుక తినంటే నాకు సండే రోజు ఈవినింగ్ పూజ ఉండేది కాదు. డైలీ అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ పూజ ఉంటుంది. పొద్దున్నలాగా కాకుండా సాయంత్రం ఓన్లీ దీపారాధన మాత్రమే చేసి ఒక చిన్న ధూప్ స్టిక్ వెలిగించేస్తాను. అయితే రేపటికి పూజకి సంబంధించినవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ అదే చేస్తున్నా. ముందుగానే ఇవన్నీ తీసి పెట్టాను. అయితే వెండి విగ్రహాలు కానీ వెండి సామాన్లు కానీ మీరు ఎలా క్లీన్ చేస్తారో చెప్పండి అని ఈ కామెంట్ చాలాసార్లు వచ్చింది. ఇక్కడ నేను ఏం యూస్ చేస్తున్నానో చూసారు కదా, ఒక బౌల్లో అది కూడా సేమ్ ఏదైతే తోమాలనుకున్నానో అందులోనే వేశాను. కొంచెం పీతాంబరి, అలాగే అందులో కొంచెం ముగ్గు, మనం రాయి ముగ్గు వేస్తూ ఉంటాం కదా ముగ్గు, అదన్నమాట. అలాగే ఒక చెక్క నిమ్మరసం వేసా. ఆ నిమ్మరసము పీతాంబరి వల్ల చాలా షైన్ వస్తాయి. అది కాక ముగ్గు కూడా వేసాం కాబట్టి ఏమైనా మొండి మరకలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం పెద్దగా రబ్ చేసి అది చేయాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గానే క్లీన్ చేసుకోవచ్చు. ఈ నిమ్మరసం వల్ల చాలా బాగా వదులుతాయి జిడ్డు అనేది. లేదంటే నిమ్మరసం ప్లేస్లో మనం నానబెట్టిన చింతపండు వాడినా ఇంకా బాగా వస్తాయి. చూసారు కదా, నేను అసలు ఇంక తోమలేదు, జస్ట్ అది టచ్ అయిన ప్లేసెస్లో ఎంత వైట్గా వచ్చేసిందో చూడండి, మంచి షైనింగ్ ఉంటుంది. బేసిక్గా మనము వెండికి రూపేరి అలాంటివి వాడకపోయినా ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా చాలా డేస్ అయింది ఏవైనా పూజలో పెట్టాలి అనుకున్నప్పుడు మాత్రమే నేను రూపేరి యూజ్ చేస్తాను. ఇక్కడైతే ప్రెజెంట్ అన్నీ కూడా నేను ఇత్తడి సామాన్లే వాడుతూ ఉంటాను ఎక్కువగా అయితే. చాలాసార్లు అడుగున్నారు వెండి సామాన్ల గురించి అని చెప్పి నేను ఈ వీడియోలో యాడ్ చేశాను. ప్రెజెంట్ అయితే వెండి సామాన్లు ఏం లేవని చెప్పి నేను ఇక్కడ చెప్తున్నా. ఇంకేంటంటే అన్నీ క్లీన్ చేసిన తర్వాత వాటర్ అన్నీ వదులుతాయి కదా, అలా వదిలిన తర్వాత ఒక నార్మల్ క్లాత్ ఉంటుంది, అంటే పొడి క్లాత్ ఏదైనా కాటన్ అలాంటిది తీసుకొని వీటన్నింటినీ చక్కగా తుడిచి పెట్టామంటే ఈ వాటర్ మరకలు అలాగే ఉండిపోయి ఒక మరకల్లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో అలా తుడిచి కనుక పెట్టుకున్నామంటే ఇంకా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఇలా నేను పూజ సామాన్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను రేపటి కోసం. ఇంక ఈ పనులన్నీ ముందే చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ పూజకు కూడా ఇబ్బంది ఉండదు. మా వారు ఏంటంటే ఒక్కోసారి వాకింగ్కి అలా వెళ్ళిపోతూ ఉంటారు, కొంచెం మెల్లగా 8కి అలా కూడా వస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడు ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఇప్పుడు వేరే అనుకోండి. అప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ నేనే చేస్తూ ఉంటా, లేదు అనుకున్నప్పుడు మా హస్బెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మొక్కల గురించి మీరు ఇంతకుముందు కంపోస్ట్ అది తయారు చేశారు కదా, అది బాగుంటుంది మొక్కలకి, ఒకసారి చూపించండి అని నెక్స్ట్ బ్లాగ్లో తప్పకుండా యాడ్ చేస్తాను. సో ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి, రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.